ఉమ్మడి జిల్లాలో తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ అభివృద్ధికై గత 10 సంవత్సరాల నుంచి ఉమ్మడి అనంతపురం జిల్లాకు TNTUC కౌన్సిల్కు అధ్యక్షులుగా ఉండి అహర్నిశలు కృషి చేసిన అన్న దేవళ్ళ మురళీ గారి నాయకత్వంలో మరియు రాష్ట్ర TNTUC council ప్రధాన కార్యదర్శి కుంచెపు వడ్డే వెంకటేశులు అన్నగారి నాయకత్వంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో మేము AP medical and health employees union తరపున TNTUCకి మద్దతు ఇస్తూ ఇద్దరు అన్నల సహకారంతో అనంతపురం జిల్లాతో పాటు నూతనంగా జిల్లా అయిన పుట్టపర్తి జిల్లాలో కూడా తాము పర్యటించి TNTUC కమిటీలను వేసి TNTUCని బలోపేతం చేసి త్వరలోనే అనంతపురంలో రాష్ట్ర TNTUC అధ్యక్షులు రఘురామ రాజు గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున కార్మికుల సమావేశాన్ని TNTUC council తరపున అన్నగారు కుంచెపు వడ్డే వెంకటేశులు మరియు పెద్దన్న గారు దేవళ్ళ మురళి గారి నాయకత్వంలో మేము జరుపుతాము. అలాగే ఈ TNTUC council సమావేశాలకి ఆర్థిక పరంగా కూడా ఏదైనా సమస్యలు ఉంటాయి. మేము AP medical health employees తరపున నా వంతుగా 1,00,000 రూపాయలు ఆ కమిటీ సమావేశాలకి విరాళం ఇచ్చి TNTUCని బలోపేతం చేసి అన్నగారి ఇద్దరి ఆధ్వర్యంలో ముందుకు నడిపిస్తాము. అలాగే ఆశా జీవులు, వేతన జీవులు, ఉద్యోగస్తులు, కార్మికులు ఈ 2025 నూతన సంవత్సరంలో వారి బాగోగులు కూడా చూసే వ్యక్తి రాయలసీమ వాసి అనుభవజ్ఞుడు, పేదల పాలిట, కార్మికుల పాలిట కల్పవృక్షి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా ఒక DA ఇస్తారని చెప్పేసి మాకు ఉద్యోగ సంఘాల నాయకుల ద్వారా, విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదైనా చెప్పినాడంటే చెప్పిన మాట తప్పకుండా వింటాడు. సమస్యల్ని సానుకూలంగా ప్రతి ఒక్క ఉద్యోగితోనూ, ప్రతి ఒక్క కార్మికునితోనూ, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘ నాయకునితోనూ విని తన ఆలోచన విధానంలో రోజుకు 20 గంటలు నిరంతరంగా శ్రమిస్తూ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా 75 సంవత్సరాల వయసు కలిగిన మహధీరుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అహర్నిశలు తమ ఆస్తుల్ని పక్కన పెట్టేసి, కుటుంబాల్ని పక్కన పెట్టేసి ఎంతో కష్టపడిన మన అన్న దేవళ్ళ మురళి గారికి మరియు కుంచెపు వడ్డే వెంకటేశ్వర అన్న గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గుర్తించి బడుగు బలహీన వర్గాలకు ముందు చూపుతో పెద్దపీట వేసేదానికి అవకాశం ఇవ్వాలని నామినేటెడ్ పదవుల్లో అనంతపురం జిల్లాకు అగ్రగామిగా పెట్టి ఈ విడత సంక్రాంతి లోపల ఏదైనా నామినేటెడ్ పదవులు వస్తే ఆ వచ్చిన దాంట్లో ఇద్దరూ ఉండాలని మేము TNTUC తరఫున మనసావాచ ఆశిస్తున్నాము.